టీచర్ రండి. చేయండి. అంటే
సుహాసిని.
మాతరం మాతరం.
వందేమాతరం. జయ హే భారత భాగ్య విధాత, పంజాబ సింధు గుజరాత మరాఠా ద్రావిడ ఉత్కల బంగా, వింధ్య హిమాచల యమునా గంగా, ఉచ్చల జలధి తరంగా, తవ శుభ నామే జాగే, తవ శుభ దాత, జనగణ మంగళదాయక జయ హే, జయ హే, జయ హే, జయ హే, జయ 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 హే.
వందేమాతరం గీతాన్ని రచించి ఇప్పటికీ 150 సంవత్సరాలు గడిచింది. ఆ 150 సంవత్సరాలు కాలం గడిచింది కాబట్టి వందే మాతరాన్ని భారతదేశ పౌరులందరికీ మరోసారి వినిపిస్తూ ఈ జాతీయ గీతం యొక్క వందే మాతరం యొక్క విశిష్టతను తెలియజేయాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం నిర్ణయించి ఈ 150 సంవత్సరాల అయిన సందర్భంగా దీన్ని పండగలాగా జరుపుకోవాలని చెప్పి నిర్ణయించడం జరిగింది. ఆ నిర్ణయించిన ప్రకారం ఈ KOTHUR టౌన్లో ఈ స్కూల్లో ఈరోజు వందే మాతరం ఆలాపించి అదేవిధంగా పిల్లలకు, స్కూల్ యాజమాన్యానికి, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ నాయకులందరూ కూడా ఈరోజు హాజరై దీన్ని జయప్రదంగా ముగించడం జరిగింది. ముఖ్యంగా ఈ వందే మాతరం గీతం అనేది 1875లో బంకిం చంద్ర చటర్జీ గారు రచించడం జరిగింది. రచించిన తర్వాత రవీంద్రనాథ్ ఠాగూర్ గారు దాన్ని 1891లో ఆలాపించి ప్రజలకు తెలియజేయడం జరిగింది. అప్పుడు వెస్ట్ బెంగాల్, బంగ్లాదేశ్ ఒకటిగా ఉండే విభజన టైంలో ఈ పాట అనేది, ఎందుకంటే ఈ బంకిం చంద్ర చటర్జీ గారు వెస్ట్ బెంగాల్కి చెందిన వ్యక్తి కాబట్టి అక్కడ ఒక ఆయుధంలాగా పనిచేసి ప్రజలను ఉత్సాహభరితంగా తీసుకురావడానికి ఈ వందే మాతరం జాతీయ గీతం ఎంతో ఉపయోగపడ్డది. అదేవిధంగా మన భారతదేశాన్ని బ్రిటిష్ వాళ్ళు పరిపాలించినప్పుడు కూడా మన యొక్క ఎవరైతే బ్రిటిష్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పనిచేయడం జరిగిందో అప్పుడు కూడా ఈ వందే మాతరం గీతాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లి ఒక ఆయుధంలాగా, ఒక యూనిటీగా తీసుకురావడం జరిగింది. దానివల్ల ఈ బ్రిటిష్ ప్రభుత్వం దాన్ని బ్యాన్ చేయడం జరిగింది. తర్వాత 1950లో మనకు స్వతంత్రం వచ్చిన తర్వాత మొదటి రాష్ట్రపతి డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ గారు దీన్ని జాతీయ గీతంగా ఉండాలి అని చెప్పేసి జాతీయ గీతంగా అనౌన్స్ చేయడం జరిగింది. అప్పటి నుంచి ప్రతి ఇన్స్టిట్యూషన్ లో, ప్రతి స్కూల్లో వందే మాతరం అనేది రెగ్యులర్ గా పాడడం జరుగుతున్నది. దాని తర్వాత మన తెలంగాణ ప్రభుత్వంలో తెలంగాణ స్కూల్లో కూడా నేను దాదాపు 60 సంవత్సరాలుగా చూస్తున్న అన్ని స్కూళ్ళల్లో కూడా వందే మాతరం పాడుతుండే. కానీ తెలంగాణ వచ్చిన తర్వాత తెలంగాణ ప్రభుత్వంలో ఎంఐఎం నాయకుడు అక్బరుద్దీన్ ఓవైసీ ఒత్తిడి వల్ల, ఆయన ఆబ్జెక్షన్ వల్ల ఈ తెలంగాణ ప్రభుత్వం అని ఒక జీవో తీసుకురావడం జరిగింది. ఎందుకంటే అది ఆప్షనల్ గా పెట్టిండ్లు, కంపల్సరీ కాదు అని పెట్టిండ్లు. అంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కానీ బీఆర్ఎస్ ప్రభుత్వం కానీ వీళ్ళందరూ కూడా ఈ మైనారిటీ నాయకులకు, ఎంఐఎం నాయకులకు, ముస్లింలకు తలొగ్గి వాళ్ళు పరిపాలన సాగిస్తారు కాబట్టి ఆ జాతీయ గీతాన్ని ఆ విధంగా ఆప్షనల్ గా పెట్టడం జరిగింది. కానీ మనము హిందువులము, హిందూ సాంప్రదాయంలో భారతదేశ పౌరులము, ప్రతి ఒక్కరు కూడా భారతదేశ పౌరులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా ఈ వందే మాతరం గీతాన్ని ఆలపించాలి, వందే మాతరం గీతాన్ని ప్రతి ఒక్కరు కూడా ప్రజల్లోకి తీసుకెళ్లాలనే ఒక ఆలోచనతోటి ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. ఈ కార్యక్రమం జయప్రదమైనందుకు వీరందరికీ కూడా నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. భారత్ మాతాకి జై.